హాయ్, నమస్తే, welcome to V S K News T V. అన్నా నమస్తే, మీ ఫోన్ ఒకసారి చూపిస్తారా, మీ వాట్సాప్ గ్రూపులు చూపిస్తారా అంటూ పోలీస్ కానిస్టేబుల్ తెలంగాణలో అందరినీ అడుగుతున్నారని సమాచారం. ఎవరైనా ఏదైనా పని మీద పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే సదరు ఆ వ్యక్తుల్ని పిలిచి, మీరు మీ వాట్సాప్ గ్రూప్ ఏంటి, మీ కుల గ్రూపులు, యువజన గ్రూపులు, నగర గ్రూపులు, కాలనీ గ్రూపులు, అపార్ట్మెంట్ గ్రూపులు, మీ కమ్యూనిటీ గ్రూపులు ఏమేమి ఉన్నాయి, అందులో నా నెంబర్ యాడ్ చేయండి అంటూ రిక్వెస్ట్ పూర్వకంగా అడగడము, లేదా తల వంచి యాడ్ చేయిస్తున్నారు అనేది ఇప్పుడు వార్తలు అందుతూ ఉన్నాయి. తెలంగాణలో గ్రామీణ స్థాయి నుంచి పూర్తిగా తెలంగాణ యావత్తు పోలీసులు ప్రతి వాట్సాప్ గ్రూపుల్లో ఉండాలి అని ఒక మిషన్ చేపట్టినట్టు కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ విధంగా వాట్సాప్లో గ్రూపుల్లో పోలీసులు నిఘా పెట్టబోతున్నారని కీలక సమాచారం. ఇది నేనైతే చాలా ఆనందిస్తున్నాను, స్వాగతిస్తున్నాను. ఈ దీనితోటి వాట్సాప్ యూనివర్సిటీ బ్రద్దలు కాకపోతాయి అనేది నా ఉద్దేశం. మనకు తెలుసు, సోషల్ మీడియాలో వాట్సాప్ గ్రూపుల్లో విష సాహిత్యాన్ని, అబద్ధాలని, ఫేకులని ప్రచారం చేస్తూ ఇతర వర్గాలను, ఇతర వ్యక్తులను, తమకు చెందని వ్యక్తులను, తమకు కాని వ్యక్తులను కించపరచడానికి, అబద్ధాలని నిజాలుగా చెప్పి నమ్మించడానికి వాట్సాప్ని ప్రధాన వేదిక చేసుకుని చాలా రాజకీయ నాయకులు చేస్తున్న పని. అందులో భారతీయ జనతా పార్టీ ముందున్న పార్టీ. అది రెండు వేల పద్నాలుగు నరేంద్ర మోడీ శకం కానించి ప్రారంభమైన దరిద్రపు అలవాటు ఇది. సోషల్ మీడియాను ప్రచారాస్త్రంగా మార్చుకున్నటువంటి నీచ సంస్కృతి భారతీయ జనతా పార్టీది. అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ ఈ దేశంలో విద్వేషాలు రగిలిస్తున్న దాంట్లో మొదటి ప్రప్రథమంగా ఉండే పార్టీ ఏదైనా ఉంటే భారతీయ జనతా పార్టీ. మనందరికీ తెలిసిందే. అది వాట్సాప్ యూనివర్సిటీ అని కూడా దానికి అందమైన ముద్దు పేరు. వాట్సాప్ యూనివర్సిటీలో పుంకాలు పుంకాలు వ్యాసాలు రాస్తానే ఉంటారు. రాసింది చెప్పిన అబద్ధమే చెప్పి చెప్పి నిజమే అనుకునేలా చివరికి నిజాన్నే వాళ్ళు నిజం కూడా అయ్యో నిజం కాదేమో వీళ్ళు చెప్పింది నిజం అనిపించేలాంటి దుస్థితులకు తీసుకెళ్తారు. అట్లాంటి ప్రచారం ఉన్నట్టు ఈ దశలో ఈ పోలీసులు ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పప్పులు ఉడకవేమో. ఇది తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అయితే ఇంకా స్వాగతించవచ్చు. యావత్ దేశం మొత్తం కూడా ఇది ఉండాలి. దీన్ని సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఓనర్లని, అంటే ఫేస్బుక్ కానీ, గతంలో మనం చూసాం చాలా ట్విట్టర్, వీటిని ఏ విధంగా వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తూ భారతీయ జనతా పార్టీ కేంద్ర నరేంద్ర మోడీ గారు ఏ విధంగా వాటిని బ్లాక్మెయిల్ చేస్తూ వాళ్ళని దారిలోకి తెచ్చుకొని వాళ్ళ సంస్థ అకౌంట్లను క్లోజ్ చేయకుండా ఏ విధంగా దాడి చేశారో, వాళ్ళ వాళ్ళ వ్యతిరేక వీడియోలను ఏ విధంగా డిలీట్ చేసుకున్నారో మనం చాలా ఆరోపణలు విన్నాం.
ఇట్లా ఉన్నటువంటి ఈ విధానంలో పోలీసులు కింది స్థాయి నుంచి గ్రామీణ స్థాయి నుంచి నెట్టుకుంటూ వస్తూ నరుక్కుంటూ వస్తే భారతీయ జనతా పార్టీ ఆటలు సాగకపోవచ్చు. వాళ్ళొక్కలే కాదు, ఇతర పార్టీలు ఎవరైనా సరే, ఇతర వ్యక్తులు ఎవరైనా సరే, ఇతర సామాజిక వర్గమైనా సరే, ఈ వ్యక్తులైనా మూటలైనా సంఘాలైనా ఏదైనా సరే అబద్ధాన్ని ప్రచారం చేసే వాళ్ళకు ఇది చెంపపెట్టు లాంటిది. ఖచ్చితంగా ఈ విధానం నచ్చుతుంది, నచ్చాలి, అందరూ స్వాగతించాల్సిందే. చూద్దాం ఇంకా ఎలాంటి పరిణామాలు దారితీస్తాయి.